షార్ట్ రెడీ సార్ యా కమింగ్ నువ్వేంటి ఇక్కడ ఆత్మారావు మనం కూడా పర్ఫార్మెన్స్ ఇద్దామని ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్ నీ పర్ఫార్మెన్స్ కాదు నీ సోలో కి నా సోల్ యాడ్ అయితే యాడ్ అదిరిపోద్ది గుడ్ మార్నింగ్ సార్ ఒకసారి లైన్స్ చూసుకుందాం సార్ స్వచ్ఛమైన పాలకు కేర్ ఆఫ్ అడ్రస్ హండ్రెడ్ నేను చెప్పాలి ఎవరితో మాట్లాడినా నేను చెప్పుకో ఐఐటి ఐఐఎం లో చదువుకొని కార్పొరేట్ జాబ్ వదులుకొని క్వాలిటీ పాల కోసం పరితప్పించే ఏకైక సంస్థ కండ్రీట్ ఇలా కంట్రోల్ కంట్రోల్ చేసుకున్న తిట్లు తినే తప్పు నేనేం చేసాను సార్ తిట్లు కాదయ్యా రిహార్సల్స్ చేసుకున్నా ఆయ రిహార్సల్ ఎందుకే షాప్లో అమ్ముతారో చెప్పు షాప్ లో కాదు యాప్ యాప్ లో ఆర్డర్ చేయాలి ఒక్క డైలెక్కే రిహార్సల్ ఊర్ని మెగస్టార్ జై మెగస్టార్ Download the okay. Country Ride app now.